నేనేం పెట్టినా అంటే కేసీఆర్ కేసీఆర్ ఏం రాసిన KCR model mantra versus Revanth Reddy model mess అని చెప్పి పెట్టిన. When I say this I stand corrected with my data. Data పెట్టే మాట్లాడతా, చిట్టా లోపలికి పోదాం. భారతీయ రాష్ట్ర సమితి యొక్క పది సంవత్సరాల పరిపాలన వాళ్ళు ఒక ఆలోచన దిక్సూచితో స్టార్ట్ చేసిరు. ఎట్లానంటే ఫస్ట్ ఫుడ్ ఫుడ్ షార్టేజ్ ఉండకుండా, అంటే ఆహార భద్రత, నీటి కొరత, ఏ నాగరికతన నిలబడాలనంటే ఫస్ట్ నీళ్ళ కాడనే మొదలైంది. అది నీళ్ళ అనేది జీవనోపాధి, జీవనోద్ధారం. సో వాళ్ళు నీళ్లతో మొదలెట్టి power twenty four by seven ఇచ్చి, స్టార్టప్లకు ఒక ఈకో సిస్టమ్ ఇచ్చి, దాని తర్వాత G S C C global smart city competitive index whatever it is G S C C అందులోకి ఎంటర్ అయ్యి గ్లోబల్ బెంచ్ మార్క్ని తయారు చేసే ఒక మోడల్ తయారు చేసిరు Telangana. First water security, mission Kakatiya, mission Bhagiratha తీసుకొని వచ్చింది. ఇరవై మూడు వేల ట్యాంకులని రివైవ్ చేసింది, జీవనం పోసింది. హండ్రెడ్ ప్రతి ఇంటికి ఇంటింటికి నల్లా అని ఒక బేసిక్ క్రైటీరియా మాట్లాడింది. ఇరిగేషన్, లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మీద బెల్టులు తయారు చేసి నీళ్లు అందించింది. దాని తర్వాత తెలంగాణ స్వతంత్ర భారతదేశంలో వాటర్ సర్ప్లస్ స్టేట్ అయింది. నీళ్లే ఉండయి తెలంగాణలో, ఆరు వందల యాభై మీటర్లకు నీళ్ళు ఎత్తి చూపి తెలంగాణ వాటర్ సర్ప్లస్ స్టేట్ లాగా తీర్చిదిద్దిండ్రు. నెక్స్ట్ ఏమొచ్చింది అని అంటే ఏ ఇండస్ట్రీ రావాలన్నా పవర్ సెక్టార్ చాలా కీలకం అని అంటారు. భారతదేశంలోనే twenty four by seven all సెక్టార్స్కి power అందించిన రాష్ట్రం ఏది అరబై అని అంటే తెలంగాణ అని చెప్పి పలు మాటలలో మాట్లాడిండ్రు. Zero power cuts, zero load shedding. When I say zero load shedding, ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్ల నుంచి పద్దెనిమిది వేల నాలుగు వందల యాభై మూడు మెగావాట్ల దాకా కెపాసిటీని డబుల్ చేసిర్రనంటే ఇది గుణాత్మకమైన మార్పు కాదా? పీక్ డిమాండ్ అని అంటాం కదా మనం, పీక్ డిమాండ్లల్లో ఫిఫ్టీన్ థౌజండ్ మెగావాట్స్ స్మూత్గా హ్యాండిల్ చేసింది BRS. లాస్ట్ టైం సమ్మర్లా పీక్ డిమాండ్ వచ్చినప్పుడు ఏ రకంగా తర్జన భర్జన అయిందో కాంగ్రెస్ ప్రభుత్వం మనం అందరం చూసినాం. అగ్రికల్చర్ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకొని చూస్తే ఇరవై లక్షల ఎకరాల నుంచి ఎనభై ఐదు లక్షల ఎకరాల వరకు సాగు చేసినాము అని అన్న ముచ్చట BRS మాట్లాడింది. మళ్ళీ ఇదేమంటే కాంగ్రెస్ దీన్ని వ్యతిరేకియగలుగుతుందా? వ్యతిరేకిస్తే ఆధారాలు చూపగలుగుతుందా? ఫార్మర్స్ యొక్క, రైతుల యొక్క జీడిపిని మేము డబుల్ చేసినాం అని చెప్పి చెప్తున్నారు. రైతు బంధువు ఇచ్చి దేశానికే దిక్సూచైన రాష్ట్రం ఇది అని చెప్పి వాళ్ళు చూపించిండ్రు. ఇవాళ మోస్ట్ ఎఫిషియంట్ బిజినెస్ సిటీ అయింది ఇవాళ. ఇవాళ టిఎస్ ఐపాస్ డేటా తీసుకొని మాట్లాడితే ఫాస్టెస్ట్ క్లియరెన్స్ సిస్టమ్ ఏదైనా రాష్ట్రంలో ఉన్నది అని అంటే అది Telangana. When I speak I speak with data. If there is anyone who want to challenge this, please come with data. ఇవాళ రెండు పాయింట్ ఐదు లక్షల ఇండస్ట్రీస్ అప్రూవ్ అయినాయి ఈ టిఎస్ ఐపాస్ల. నాలుగు లక్షల కోట్ల యాక్చువల్ ఇన్వెస్ట్మెంట్లు జరిగినాయి. సెవెంటీన్ ల్యాక్ డైరెక్ట్ జాబ్స్ వచ్చినాయి అని చెప్పి చెప్తున్నారు. And when we come to T Hub, ఇండియాస్ బిగ్గెస్ట్ స్టార్టప్ ఇంక్యుబేటర్ అని చెప్పి దీనికి కితాబ్ ఇచ్చిండ్రు. సుమారు రెండు వేల స్టార్టప్లకు ఇది సపోర్ట్ చేసింది. మూడు వందల గ్లోబల్ వెంచర్ క్యాపిటలిస్టులు, మెంటార్లు కలిసి పనిచేసిరు, స్టార్టప్ ఈకో సిస్టమ్ని ముంగటికి తీసుకుపోయినరు. భారత్లోనే నంబర్ వన్ స్టార్టప్ ఈకో సిస్టమ్ లాగా నా భాగ్యనగరం ఎదిగింది బెంగళూరు తర్వాత. NITI Works, NITI Wallet or to that matter V Hub, ఇవన్నీ మన ముంగట సాక్ష్యమై నిలబడ్డది. అంటే ఒక కంప్లీట్గా ఇంటిగ్రేటెడ్గా ఇన్నోవేషన్ పైప్ లైన్ తీసుకొని వచ్చి భారత్ని, తద్వారా తెలంగాణని ముంగటికి తీసుకుపోయే ఒక డిజైన్ డాక్యుమెంట్ మనకు కనబడ్డది. ఈఎస్సిసికి తెలంగాణ ఇంత పెద్దగా పోయింది, బెంగళూరుని ఇలా వెనకకి జరుపుతున్నది అని అంటే, ఇలా తెలంగాణ ఏ రకమైన రాష్ట్రమో ఒకసారి మీరు గుర్తుపెట్టుకోర్రి. ఏషియాలనే, ఏషియా పసిఫిక్లనే IT సర్వీసెస్లో టాప్ త్రీ రాష్ట్రం లెక్క నిలబడ్డది ఫ్రెండ్స్. ఇది this is the absolute data. నీకు పవర్ ఎప్పుడైతే రాజ్యాధికారం అంటే రాజకీయం ఎప్పుడైతే నీ స్టేబుల్ ఉంటుందో, రాజకీయం స్టేబుల్ ఉంటే నీకు పవర్ సెక్టార్ల పవర్ కూడా స్టేబుల్ ఉంటుంది. తద్వారా నీకు వాటర్ సర్ప్లస్ స్టేట్ తయారు చేసిండ్రు. నీ ఖజానాకు కొంచెమో గొప్పనో, ఓకే అప్పులు ఉండే, నేను లేవని అంటలేను, బట్ అట్లీస్ట్ పంచాయతీలు ఇంత పెద్దగా కాలే. ఇప్పటిదాకా ఎవడొచ్చి బిజినెస్లో తీసుకొని పోలే, ఒక బిజినెస్ క్లైమేట్ మంచిగా ఉండే, బిజినెస్ క్లైమేట్ మంచిగా ఉండే. ఆధారాలు ఏంది గిరీష్? బిజినెస్ క్లైమేట్ మంచిగా ఉండే అని అంటే ఇవాళ హైదరాబాద్ వరల్డ్ వ్యాక్సిన్ క్యాపిటల్ అయింది. One third of the global vaccine production ఏదైతుందో నా తెలంగాణ, నా భాగ్యనగర భాగ్యరేఖలు మార్చింది. ఇలా ఫార్మా సిటీ మీరు తీసుకొని చూస్తే వరల్డ్స్ లార్జెస్ట్ క్లస్టర్ ఏదైతుందో పద పద్నాలుగు వేల ఎకరాలు అనుకుంటా కదరా, పద్నాలుగు వేల ఎకరాలల్లా ఫార్మా క్లస్టర్, ఫార్మా సిటీ నా భాగ్యనగరం పక్కలో ఉన్నది, తెలంగాణలో ఉన్నది. ఏరోస్పేస్ ఇంకా డిఫెన్స్ తీసుకొని చూస్తే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నూట యాభైకి పైగా ఓఈఎంలు సంతకాలు చేసిరు. బోయింగ్ టాటా తీసుకో, లాకెట్ మార్టినే తీసుకో, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎవడన్నా తీసుకో, Amara Raja, Olectra, etcetera etcetera E V మ్యానుఫ్యాక్చరింగ్లలో కూడా, బ్యాటరీస్లలో కూడా భాగ్యనగర భాగ్యరేఖలు ఏ రకంగా ఉండో ఒకసారి నువ్వు చూసుకో. అంటే ఇన్ఫ్యాక్ట్ చెప్పాలనంటే ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ గ్రోత్లా three hundred percent growth rate చూపించింది నా తెలంగాణ. ఇది రియల్ ఈకో సిస్టమ్ కాదా? ఇలా కాంగ్రెస్ ఏ రకంగా క్రెడిట్ తీసుకుంటుంది ఇదంతా? ఇది కదా విజన్ డాక్యుమెంట్ అంటే, విజన్ డాక్యుమెంట్ అంటే.